Andhra Pradesh civil supplies corporation director Bodapati Sivadatt ఆధ్వర్యంలో శ్రీకాంత్ స్పీచ్ థెరపీ సేవా సంస్థ నిర్వహించిన power T twenty cricket tournament ముగింపు ఉత్సవం తుని రాజా గ్రౌండ్ లో ఘనంగా జరిగింది. ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట మెహర్ సీతారాం సుధీర్, జనసేన నాయకులు తోట నగేష్ ముఖ్య అతిథులుగా హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు.
A P civil supplies corporation director Bodapati Sivadatt ఆధ్వర్యంలో నిర్వహించిన టీ ట్వంటీ క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ముగిసింది. శ్రీకాంత్ స్పీచ్ థెరపీ సేవా సంస్థ పేరుతో నిర్వహించిన ఈ power T twenty cricket tournament ఫైనల్లో జేకే స్వేగర్స్, బి క్యూబ్స్ జట్లు హోరాహోరీగా తలపడ్డాయి. ఉత్కంఠ పోరులో రాజమండ్రి జేకే స్వేగర్స్ జట్టు ఆల్రౌండ్ ప్రతిభ కనబర్చి కప్పును కైవసం చేసుకుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట మెహర్ సీతారామ సుధీర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విశాఖ జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు తోట నగేష్ తో కలిసి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా తోట నగేష్ మాట్లాడుతూ శివదత్ వ్యక్తిత్వానికి కొనియాడారు. నియోజకవర్గంలో జనసేన పార్టీ బలం పుంజుకోవడంలో శివదత్ పాత్ర ప్రముఖమైంది అన్నారు. రాజకీయంగా శివదత్ ఆస్తులు అమ్ముకుని పార్టీ కోసం కష్టపడ్డాడని తెలిపారు. తునిపట్టణంలో పారా వాలీబాల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి యువతకు ఆదర్శంగా నిలిచాడన్నారు. తోట సుధీర్ మాట్లాడుతూ కార్పొరేషన్లో శివదత్తో కలిసి పనిచేయడం తనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుందన్నారు. యువత క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించుకోవాలన్నారు. మానసిక వికాసం, శారీరక ఆరోగ్యం క్రీడల ద్వారా సమకూరుతుందన్నారు. బోడపాటి శివదత్ మాట్లాడుతూ టోర్నమెంటుకు సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. వీరంతా కలిసి విన్నర్ టీంకు లక్ష రూపాయల నగదు, రన్నర్ టీంకు యాభై వేల రూపాయల నగదు, మూడో స్థానంలో నిలిచిన ఎస్కేఎస్పీటీ జట్టుకు ఇరవై ఐదు వేల రూపాయల నగదును, నాలుగో స్థానంలో నిలిచిన డిఎస్ఎఫ్ యంగ్స్టర్స్ జట్టుకు పదివేల రూపాయల నగదుతో పాటుగా కప్పులను అందజేశారు.
ఏ కార్యక్రమం వచ్చినా శివదత్ ముందుంటాడు. ఈ రోజున ఇందాక నగేష్ గారు చెప్పారు, జనసేన పార్టీ మొదటి నుంచి కూడా వారాహి సభ మొదలెట్టినప్పటి నుంచి కూడా మొత్తం అందరినీ కూడా అందరం పైనుండి మేమంతా విన్యాసాలు చేస్తూ స్పీచ్ ఇస్తుంటే కిందని ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా మంచినీళ్ళు అయితేనేంటి ఏదైతేనేంటి అందరినీ కంట్రోల్ చేసుకుంటూ మొత్తం ఆ ఎలక్షన్ మా వారాహి మొదలెట్టిన దగ్గర నుంచి ఎలక్షన్ అయ్యి మళ్ళీ విజయోత్సవ సభ అయ్యే వరకు కూడా తిరిగినటువంటి గొప్ప వ్యక్తి ఈ జనసేన వీరాభిమాని పవన్ కళ్యాణ్ గుండెల్లో ఉన్న వ్యక్తి మన శివదత్ అని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మన శివదత్తి తునిపట్నంలో నిర్వర్తించడం చాలా గర్వకారణం. నాకు తుని చాలా బాగా పరిచయం. ఎందుకంటే మా నాన్నగారు ఇక్కడ ఆర్అండ్బి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా సుమారుగా నాలుగు సంవత్సరాలు పనిచేశారు. మేము ఇక్కడే వచ్చి ఇక్కడ మన ఇప్పుడు అడుగుతున్నాను నగేష్ గారిని, బత్తాయి తోట దగ్గర మా ఆఫీస్ ఉండేది, హెచ్పి గ్యాస్ కంపెనీ ఎదురుగుండానే. ఇక్కడ వచ్చి మేము జూనియర్ కాలేజీలో క్రికెట్ మేము కూడా ఆడుకునే వాళ్ళం చిన్నతనంలో, షటిల్ ఆడుకునే వాళ్ళం. అంచేత తునిపట్నం నాకు బాగా కాకి అక్కడ రెండే రెండు హోటళ్ళు ఉండేయండి మెయిన్ రోడ్లో. అక్కడ ఉడిపి హోటల్, అక్కడికి వెళ్ళి టిఫిన్ తినా, ఆ చెక్క వాళ్ళదో లేకపోతే ఎవరిదో పెట్రోల్ బంక్ ఉండేది, ఆ బంక్లో పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళటం నాకు తునిపట్నం బాగా గుర్తు. అంచేత తుని వస్తుంటే మా పాత గుర్తులన్నీ కూడా ఇక్కడికి నాకు గుర్తుకొస్తున్నాయి. ముఖ్యంగా మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఈ ఆటలు అన్నవి మనిషి యొక్క చాలా మనోభావాలను ఉత్తేజపరుస్తాయి. ఎక్కడ ఓటమి గెలుపుని సమానంగా తీసుకునేదే స్పోర్ట్స్ మెన్ దగ్గర ఉంటున్నది. That is called sportsman spirit. గెలిచినా ఓడిపోయినా ఒకే విధంగా మళ్ళీ గెలవాలి అని ఓడిపోయిన తనలో తపన పెరుగుద్ది, అంతేగాని ద్వేషం పెరగదు. అది మిగతా వాళ్ళల్లో ఏదైనా ఒక దాంట్లో మనం ఓడిపోతే ఆ నా శత్రువుగా చూస్తాం, కానీ క్రీడాకారులు అది ఉండదు. అందరూ ఇప్పుడు.
ఎస్కేఎస్పిటి క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బోడపాటి శివదత్ గారి అధ్యక్షతన ఎంతో ప్రతిష్టాకరంగా సుమారు ఇరవై ఐదు టీములతోటి అటు రాజమండ్రి నుంచి ఇటు విశాఖపట్నం వరకు అనేక ప్రాంతాల నుంచి క్రికెట్ టోర్నమెంట్ చేయడం, దానికి లక్ష రూపాయలు, యాభై వేలు, ఇరవై ఐదు వేల రూపాయలు బహుమతి ప్రదానం చేయడం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితుడు, సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి తోట సుధీర్ గారికి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అతిథిగా వచ్చేసినందుకు పాయకరావుపేట తుని ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఇప్పుడే చెప్పాడు శివదత్, మా తల్లిగారి పేరు ట్రస్ట్ ఉన్నది, ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నాళ్ళుగానో ఇతను క్రికెట్ అంటే ఇంట్రెస్ట్, చదువుకున్నప్పటి నుంచి దాని మీద ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ ప్రతి అతను ఉన్నంత స్థాయిలో పెట్టడం, ఈసారి ఘనంగా పెట్టడం నుంచి ఏంటంటే నాకైతే ఈర్ష్యగా ఉంది. ఈ మధ్యనే తిట్టడం కూడా జరిగింది, ఏమైనా నువ్వు వర్తమానం తునిలో పెడుతున్నావు, మా పాయకరావుపేటలో పెట్టవని. మొన్న కూడా పారా వాలీబాల్ టోర్నమెంట్ పెట్టాడండి. అది ఎలా జరుగుతుందో ఎలా ఉంటుందో ఎవరికీ తెలియంది. ఈ ప్రాంతంలో పరిచయం చేసి ఎంతో మందిని స్ఫూర్తి నింపి క్రీడాకారులు కూడా అందరికీ కూడా మనోధైర్యాన్ని కల్పించే విధంగా ఆ టోర్నమెంట్, వాలీబాల్ టోర్నమెంట్ పెట్టడం, రెండోది ఇది పెట్టడం. అంటే గ్రామీణ ఏంటంటే ఈవేళ కూటమి ప్రభుత్వం కూడా క్రీడాకారులకి త్రీ పర్సెంట్ ఉద్యోగాల్లో అవకాశం కల్పించిందని ఈ సందర్భంలో మీ క్రీడాకారులందరికీ కూడా తెలియజేస్తున్నాను. గతంలో అయితే ఉద్యోగం ఒకటో రెండో వస్తే ఇవాళ ప్రతి వంద ఉద్యోగాల్లో త్రీ పర్సెంట్ అంటే మూడు ఉద్యోగాలు ప్రత్యేకంగా ఈ క్రీడాకారులు ఉత్తీర్ణులైన వాళ్ళకి, సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళకి, ప్రాధాన్యత ఉన్న వాళ్ళకి ఈ కూటమి ప్రభుత్వం గుర్తించిన నేషనల్ వైడ్ మీకు ఒక స్థానాన్ని కల్పించినందుకు ఈ కూటమి ప్రభుత్వానికి మనం.
నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి, నిజంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఈరోజు సివిల్ సప్లై కార్పొరేషన్ ని తనదైన శైలిలో ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్తూ మరి నాకు ముఖ్య అతిథిగా నేను కూడా ఆ కార్పొరేషన్ లో ఒక డైరెక్టర్ గా ఉన్నా, నన్ను తన సోదరులో చూసుకుంటూ మేము ఈ కార్యక్రమం చేస్తున్నామన్నా మీరు రావాలన్నప్పుడు గత మన వన్ వీక్ బ్యాకే జరగాలి ఈ కార్యక్రమం, కానీ వర్షం వల్ల మ్యాచ్ ఆగిపోతే ఎప్పుడు వర్షం తగ్గితప్పుడు నేను వస్తానని మాట ఇచ్చి ఇచ్చిన మాట ప్రకారంగా ఆయన చాలా దూర ప్రయాణం చేసి ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఎంతో ప్రేమించి ఎంతో ప్రేమ చూపించినందుకు గౌరవనీయులు శ్రీ మెహర్ సీతారాం సుధీర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఉత్తరాంధ్ర కాదు, అటు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో కూడా సుపరిచితులు తోట నగేష్ గారు ప్రత్యేకంగా ఆయన గురించి చెప్పాల్సిన పని లేదు, అందరికీ తెలుసు. ఆయన నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి, మాజీ గ్రంథాలయ చైర్మన్, అలాగే జనసేన పార్టీ ముఖ్య నాయకులు పాయకరావుపేటలో ఈరోజు ఆయన ముఖ్య అతిథిగా వచ్చేసినందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Indukuru Ravindra, Ramesh Naidu, Bodapati Satish, Janasena party నాయకులు అద్దెపల్లి బాలాజీ, లట్టల నాగేశ్వరరావు, ఫైనల్ టీం కోచ్లు జేకే బెంజిమెన్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.